సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఆమె హాఫ్ సెంచరీ కొట్టింది. ఈ పదం వినగానే ఏదో క్రికెట్ ప్లేయర్ అనుకున్నారా? అయితే పప్పులో కాలేసినట్లే ఆమె ఈ ఘనత సాధించింది పెళ్లిళ్లు చేసుకోవడంలో. ఒక్కరో ఇద్దరు కాదు, దాదాపు 50కి పైగా పెళ్లిళ్లు చేసుకుంది. ఇందులో గిన్నిస్ బుక్ లేదు, కానీ ఉంటే అది ఆమెకే సొంతం. వాట్సాప్లో డీపీ మార్చినంత ఈజీగా, డ్రెస్ మార్చేసినంత సులభంగా భర్తలను మార్చేస్తూ ఎందరో జీవితాలతో ఆడుకుంది ఈ మాయలేడి. రెండో పెళ్లి చేసుకుంటేనే దొరికిపోతున్న ఈ రోజుల్లో 40 పెళ్లిళ్ళు ఒకరికి తెలియకుండా మరొకరికి చేసుకోవడం సాధ్యమా అంటే సాధ్యమేనన్నట్టుంది ఈ నిత్య పెళ్లి కూతురు. పెళ్ళంటే నూరేళ్ల పంట, మ్యారేజెస్ మేడ్ ఇన్ హెవెన్ అంటారు. ఒకసారి మూడు ముళ్ళు పడితే జీవితాంతం ఒకరి కోసం ఒకరు బతకడమే పెళ్ళంటే. కానీ ఈమెకు మాత్రం మ్యారేజెస్ అంటే మూన్నాళ్ల ముచ్చటే. తలంబ్రాలు పోయించుకున్నామా, డబ్బులు నగలతో ఉడాయించామా అన్నట్టుగా సాగుతుంది ఈ నిత్య పెళ్లి కూతురు. ఈ ఘటన Tamil Nadu లో చోటు చేసుకుంది. Tamil Nadu లోని తిరుపూర్కు చెందిన ఓ యువకుడికి 35 ఏళ్లు వచ్చినా పెళ్లి కాకపోవడంతో డేట్ the Tamil వే అనే వెబ్సైట్లో సంధ్య అనే మహిళతో పరిచయం ఏర్పడింది. వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు. లగ్నకోటి రాసుకొని మరి దండలు మార్చుకున్నారు. లగ్గమైంది, కాపురం పెట్టారు. అంత సాఫీగా సాగుతుందనే టైంలో ఒక్కసారిగా కిరికిరి. పెళ్ళైన 3 నెలలు కూడా కాకుండానే ఆమె ప్రవర్తనలో ఏదో తేడా వచ్చింది. అనుమానం వచ్చిన ఆ యువకుడు సంధ్య ఆధార్ కార్డు చెక్ చేయగా అందులో భర్త పేరు వేరే ఉంది. ఇదేంటని ప్రశ్నిస్తే చంపేస్తానంటూ భర్తను బెదిరించింది. దీంతో ఆ యువకుడు పోలీసులను ఆశ్రయించాడు. నిత్య పెళ్లి కూతుర్ని అదుపులోకి తీసుకున్న పోలీసులు వారిదైన శైలిలో విచారణ చేయగా అసలు యవ్వారం బయటపడింది. విచారణలో పోలీసులే నివ్వెరపోయే నిజాలు బయటకు వచ్చాయి. ఆమెకు 50 కంటే ఎక్కువ మందితో పెళ్లయిందని విచారణలో తేలింది. ఇందులో ఊహించని ట్విస్ట్ ఏమిటంటే ఆమె బాధితుల్లో చాలా మంది ఉన్నతాధికారులు ఉండటమే. మొత్తం మీద ఇంతమందిని మోసం చేసిన ఆ మహిళను ప్రస్తుతం పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.